పిల్లి పడుకుందనమాట. పడుకొని ఇప్పుడు లేచింది. లేచి మార్కెట్కి వెళ్తుంది, బస్ స్టాప్కి వెళ్తుంది. బస్ వచ్చేసింది. బస్ ఎక్కిపోయింది. వెళ్ళి సీట్లో కూర్చుంది. కిటికీ దగ్గర సీట్లో కూర్చుంది అనమాట. కూర్చొని అన్నీ చూస్తుంది. చూస్తే ఇప్పుడు బస్ దిగిపోయింది, వెళ్తుంది. సడన్గా పెద్ద సౌండ్స్ వస్తున్నాయి. ఏంటి సౌండ్లు అని విచిత్రంగా చూస్తుంది. అందరూ పరిగెడుతున్నారు. ఏంటి అందరూ పరిగెడుతున్నారా అని పిల్లి కూడా వెళ్తుంది. వెళ్ళి చూడడానికి వెళ్ళింది అనమాట. అక్కడ ఏం జరుగుతుందా అని చూడడానికి వెళ్ళింది. ఇప్పుడు అక్కడ డైనోసార్ని చూసింది. ఎలాగైనా దాంతో ఫైట్ చేద్దామని డిసైడ్ అయ్యి వెళ్ళింది. పిల్లి డైనోసార్తో ఫైట్ చేస్తుంది. అందరూ విచిత్రంగా చూస్తున్నారు. ఏం జరుగుతుందా అని అందరూ విచిత్రంగా చూస్తున్నారు. ఆ డైనోసార్ని, పిల్లిని చూస్తున్నారు అనమాట. పిల్లి ఆ డైనోసార్ని ఓడించేసింది. అందరూ పిల్లికి thanks చెప్తున్నారు. అందరూ.